ఇంకా కొత్తగా ఒక ఏంటి ఎం అనే పదం వాడుతున్నాడు ఆయన. మరి ఆయనకి తెలిసిందంటే రా అంబటి అంబటి అంటేనే అంబటి మురళి అన్నదమ్ములు చూస్తే మోసానికిను దుర్మార్గానికి ప్రతిరూపం. వాళ్ళిద్దరు అన్నదమ్ములు కాయిన్లో వెనక ముందు అంతే, ఒక డిగ్రీ ఎక్కువ తక్కువ అని. అంటే వాళ్ళకి తెలిసిన ఎం ఏంటంటే, ఎందుకంటే పేటెంట్ వాళ్ళదే దానిలో, వాళ్ళకి తెలిసిన ఎంలో మనీ అనేది, మానభంగాలు అనేది, మోసం చేయటం అనేది, మర్డర్లు చేయటం అనేది, దాని పేటెంట్ వాళ్ళది, వాళ్ళ పార్టీది, వాళ్ళ నాయకుడిది, వారసత్వంగా వీళ్ళది. అందుకని పచ్చ కామెర్లాడికి పచ్చగా కనపడుద్దని వాళ్ళకి ఆ డబ్బే కనపడుద్ది అమ్మనంగల్ని. మా పేటెంట్ వేరు అమ్మకి, మాకు మానవత్వం, మంచి, మార్పు, మానవ సేవ, అది మా పేటెంట్, మా పేటెంట్. వాళ్ళ పేటెంట్ ఏంటి? మర్డర్లు, మానభంగాలు, మోసం చేయటం, కలెక్షన్ చేయటం, దోపిడీ చేయటం వాళ్ళ పేటెంట్. వాళ్ళ పేటెంట్లు మాకు రుద్దామని ప్రయత్నం చేస్తున్నాడు. అది బరి తెగించి, ఎందుకంటే వాళ్ళని ప్రజలు మర్చిపోతున్నారు. అధికారం కోల్పోయిన తర్వాత వైకాపాని ప్రజలు మర్చిపోతున్నారు. వైకాపా ఆల్రెడీ మునిగిపోయింది, ప్రజలు మర్చిపోతున్నారనే నిరాశ నిస్పృహలతోనే నోటికి పట్టనట్టు మాట్లాడుతున్నారు. మాకు వీళ్ళ సర్టిఫికేట్ కావాలా? నలభై యాభై సంవత్సరాల రాజకీయ కుటుంబం మాది. ఒకే నియోజకవర్గం నుంచి పోటీ చేసిన వాళ్ళు రాష్ట్రంలో చూసుకుంటే అతి తక్కువ మంది ఉంటారు. ఎదుటివాడు ఎవడైనా కావచ్చు. ఇప్పుడు ఆయన చెప్పే దాని ప్రకారం మొన్న రోసయ్య ఫస్ట్ టైం వచ్చినట్టు నా మీద గెలిచాడు కదా రోసయ్య. రోసయ్య ఫస్ట్ టైమే కదా నా మీద నిలబడింది, రోసయ్య గెలిచాడుగా నా మీద. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటం, ఏది పడితే అది మాట్లాడటం, దాని ద్వారా వాళ్ళు వాళ్ళ మనుగడ కాపాడుకునే దానిలో మేము ఉన్నామని ప్రజల మధ్య చెప్పుకోవటానికి, మనుగడ కాపాడుకోవటానికి వాళ్ళు మాట్లాడింది. వాళ్ళకు ఛానల్ పేపర్ ఉంది కాబట్టి దాన్ని రిపీటెడ్గా వేస్తూ ఉంటారు. మీరు చూడండి, అదే లైవ్ పదిసార్లు తిరుగుద్ది ఆ ఛానల్లో. వీళ్ళు బయలుదేరంగానే వెనకాల కెమెరా బయలుదేరుద్ది. ఎస్, నీకు నిజంగా రైతుల మీద ప్రేమ ఉంటే అసలు మునక్కి నష్టానికి తేడానే తెలియదు వీళ్ళకి. ఎస్, వర్షం పడింది, నేను ఇందాక చెప్పా, ఒకే ఈ రోజుకి ఈ మన గుంటూరు జిల్లాలో రెండు వందల నలభై శాతం వర్షం పడింది, మునిగింది. మునగలేదని మేం చెప్తున్నావా? మునిగింది. కానీ నా రెండు రోజులు మునిగిన తర్వాత నీళ్లు వెళ్తాయి. నీళ్లు వెళ్ళిన తర్వాత కదా పంట నష్టపరిహారం అనేది అంచనా వేసేది. మీ గవర్నమెంట్లో ఎప్పుడన్నా సైంటిస్టులు పొలాలు తిరిగారా? మా ప్రభుత్వంలో ఇప్పుడు తిరుగుతున్నారు పొలాలు. యూనివర్సిటీ సైంటిస్టులు కూడా పొలాల మీదకి వెళ్ళారు. మీ పొలంలో ఒక సైంటిస్ట్ మీ గవర్నమెంట్లో ఒకడు వెళ్ళాడా? నువ్వు చెప్తావు అన్నాడే నాలుగు వేల రెండు వందల ఓట్లు ఇచ్చిన మెజారిటీ నంబూరు గ్రామం వాళ్ళకి. ఐదు సంవత్సరాలు ఆ గ్రామానికి ఏం చేశారు? ఈ రోజు మేము వచ్చిన తర్వాత ఆ ఊరికి వెళ్ళి తార్ రోడ్డు వేసింది మేమే. ఉప్పలపాడు నుంచి నంబూరు వచ్చే రోడ్డు ఏదైతే ఉప్పలపాడు మధ్య మన పిల్లలు కొట్టుకుపోయారో ఆ రోడ్డు వేస్తుంది మేమే నంబూరు ఊరు ఊరు వరకు. గ్రామంలో సిమెంట్ రోడ్లు కడతా వేస్తుంది మేమే. డ్రైన్లు డ్రైన్లు కడుతుంది మేమే ఆ గ్రామంలో. ఆ గ్రామం ఎందుకు ఎందుకు మునిగిందో అంబటి మురళికి తెలుసా? వైకాపా పార్టీలో ఉన్న ఆనాటి ఎమ్మెల్యే నంబూరు మాదిగిపల్లి పక్కన ఒక వెంచర్ వేసి దాన్ని చెరువులో కూడా ఒక రోడ్డు వేసుకుని వెళ్ళటం మూలాన వరద నీళ్లు వెళ్లకుండా ఊరు మొత్తం మునిగితే పోయినసారి వరదలకి మేము కొంత తొలగించాం. నిన్న మొన్న పిల్లాడు పడ్డాడని మీరు మొసలి కన్నీళ్లు గారుస్తున్నారు కదా, ఎందుకు పడ్డారు? అప్పుడు మేము మీరేసిన నాయకుడు మీ వైకాపా ఎక్స్ఎమ్మెల్యేకి సంబంధించిన వెంచర్కి వేయాల్సిన రోడ్డు నిబంధనలకు విరుద్ధంగా వెళ్ళే నీటికి అడ్డంగా వేయటం మూలాన వెళ్ళాల్సిన నీళ్ళు నీళ్లు వెళ్లకుండా నంబూరు మునిగింది. అది తెలుసా ఆయనకి? ఏ ఎందుకు మాట్లాడు? నంబూరు ఊరు మునిగిందంటే దానివల్ల మునిగింది. మళ్ళీ మొన్న మొత్తం ఆ రోజు పోయినసారి వరదలకు కొంత కొంత తీసేయించాం. మొన్న వరదలకి మొత్తం ఆర్డీఓ దగ్గర నుంచి అందరు పొద్దున్నే ఇళ్లలోకి నీళ్లు వచ్చినాయి అంటే పొద్దున్నే వెళ్ళి నుంచొని మొత్తం రోడ్డు మొత్తం తీయించితే నువ్వు ఆడికెళ్ళి నీళ్ళల్లో నుంచొని నటించి నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావా? నువ్వెందుకు మాట్లాడలా? మరి నీ ఎమ్మెల్యేకి సంబంధించిన వెంచరాలు రోడ్డు వేస్తే నంబూరు మునిగిందనే మాట చెప్పావా నువ్వు? మళ్ళీ ఈయన సర్టిఫికేట్ ఇస్తాడు. మోసం ఎలా చేయాలో నీకు అనుగుణం నీ రక్తంలో ఉంది. నువ్వు బతికేదే మోసం మీద. వందల మంది వినియోగదారులని మోసం చేసి నీకు పర్మిషన్ లేకపోయినా దానిలో జరిగే ప్రతిదీ నీకు తెలుసు. అన్యాయంగా వినియోగదారులకు కట్టబెట్టావు. హైకోర్టు నుంచి ఏదో ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ ఏమి ఇచ్చారు నీకు? నీ సొంత ఖర్చులతో లోన పనులు చేసుకోవడానికి ఇచ్చారు అంతే. రేపు నష్టం జరిగితే నీదే బాధ్యత అన్నారు. ఫైనల్ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత కనుక ఏదైనా నిర్ణయం తీసుకొని కోర్టు యాక్షన్ తీసుకొని పడగొట్టినా ఇంకొకటి చేసినా దానివల్ల జరిగే నష్టాన్ని నువ్వే భరించాలని చెప్పారు కోర్టు ఆర్డరు. కోర్టు ఆర్డర్ తెచ్చుకొని లోన పనులు చేసుకుంటున్నా నువ్వు మాట్లాడితే ఎట్లా? వినియోగదారులని నీ రైల్వే పర్మిషన్స్ లేకపోయినా ఏ పర్మిషన్స్ లేకుండా నువ్వు ప్లాట్లు అమ్మి అపార్ట్మెంట్లు అమ్మి ఇంకా చాలా వస్తాయి, ఇప్పుడే అయిపోలా. ఏదో కోర్టులో వెళ్ళి నాలుగు రోజులు టెంపరీగా ఒక ఆర్డర్ తెచ్చుకొని పని చేసినంత మాత్రాన్ని నువ్వు మొగాడు అనుకుంటే ఎట్లా? ఎస్, నువ్వు చేసే ప్రతి పనికి కోర్టు స్పష్టంగా చెప్పింది, నీ సొంత ఖర్చులతో నీ సొంత రిస్క్తో నువ్వు లోన పని చేసుకో, దానివల్ల ఏదైనా నష్టం జరిగితే వ్యక్తిగతంగా నీదే బాధ్యత, అంతేగాని కోర్టు ఏమి నీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ లైసెన్స్ ఇలా, ఇది ఒక ఇంటీరియం ఆర్డర్ మాత్రమే. మోసంతో బతికే నువ్వు మాకు చెప్తే ఎట్లా? అందుకే చెప్పా, ఎం అంటే ఆయనకి తెలిసింది అదే, మోసము, మర్డర్లు చేయటం, లేకపోతే కాపురాలు కూడా మానభంగం ద్వారా కాపురాలు కూలగొట్టడం. పేటెంట్ నీది. అదేమంటే ఏంటో పిచ్చి పిచ్చికి మాట్లాడతాడు, ఏందో సీటు రాదు అది రాదు. మేమన్నా రాజకీయం మీద బతికేవాళ్ళమా మేమన్నా? నేను తొలిసారి ఎమ్మెల్యేగా అడుగు పెట్టినప్పుడే సీటు గురించి ఆలోచన చేయాలి. జనం మధ్య ఉన్నా, నీ ముఖ్యమంత్రి నీ అన్న మీ అందరూ అధికారంలో ఉన్న రోజు కూడా నేను జనం మధ్యలో ఉన్నా. మా అందరి మీద ఎన్ని కేసులు పెట్టారు మీరు? శ్రావణ్ జిల్లా పార్టీ అధ్యక్షుడు, నేను కూడా ఇరవై ఐదు కేసులు ఉన్నాయి ఆయన మీద. రమ్య అనే అమ్మాయి చనిపోతే నేను శ్రావణ్ ఉన్న కేసులు ఒకే ఇన్సిడెంట్లో, ఒకే ఇన్సిడెంట్, మళ్ళీ మల్టిపుల్ ఇన్సిడెంట్స్ కాదు, ఒకే ఇన్సిడెంట్లో మూడు చోట్ల మా అందరి మీద కేసులు పెట్టారు ఒకే ఇన్సిడెంట్లో. లోకేష్ గారు వస్తే ఇప్పుడు ఒక చిన్న కేసుకే గగ్గోలు పెడుతున్నారు వాళ్ళు శ్రావణ్ మీద. మళ్ళీ ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎమ్మెల్యే అయి ఉండి ఎస్సీ అయి ఉండి ఏందో అసలు వాళ్ళు దీనిలాగా మాట్లాడుతున్నారు. ఒకళ్ళు జిల్లాలో మంత్రిగా ఉండి జిల్లాకి ఏమి చేయటం చేతగాని అంబటి రాంబాబు, ఇరిగేషన్ శాఖ మంత్రిగా జిల్లా గురించి ఆలోచించని వ్యక్తి ఇవాళ ఏందో వేసి చూపెడతాడు. నేను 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 చూపెడతానా ఈ కొండవీటి వాగు ఫోటోలు తల ఎక్కడ పెట్టుకోవాలి మీరు? నేను ఒక్కడే తెలియజేస్తున్నా, నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది. ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వ డబ్బులు దోచుకొని రాజకీయ నాయకులుగా వాటాలు వేసుకునే వారసత్వం ఉన్నవాళ్ళు మీరు. ఇంకా చాలా ఉన్నాయి బయటికి రావాల్సినవి, చాలా వస్తాయి కూడా. ఏ దీనిలో ఏ డబ్బులు వచ్చినాయి, ఏ ప్రభుత్వ పథకానికి గత ప్రభుత్వంలో వైకాపా నాయకులు ఎట్టా సొమ్ము చేసుకున్నారు, రైతుల దగ్గర నుంచి ఎలా వసూలు చేశారు, అక్కడి నుంచి ఏ వైకాపా నాయకులకు డబ్బులు వెళ్ళి, అన్నీ వస్తాయి బయటికి. అంటే కొత్త మార్గాన్ని ఎంచుకున్నారు. ఏంటంటే ఆరోపణలు చేయటం, ఏదో మామూలుగా మేము కడుక్కోవాలన్నమాట. ఇదే ఉద్యోగమా మాకు? కొమ్మూరు కెనాల్ మీద బ్రిడ్జి పోయిన ప్రభుత్వంలో మొదలు పెట్టారు. కాంట్రాక్టర్ వాడు మీరు నియమించాడే కదా, అసలు ఆ వర్కే వాడు చేయికి చస్తున్నాడు. ఇప్పుడు టర్మినేషన్ నోటీస్ ఇచ్చాం. ఎట్టాగో దాన్ని పట్టుకుని పని చేయించుకోవాలని కింద మీద పడుతున్నాం. వాడికి కావాల్సిన సపోర్ట్ ఇస్తామని చెబుతున్నాం. కొంచెం అక్కడ లెఫ్ట్ తిరిగితే ఒక బెయిలీ బ్రిడ్జ్ ఉంది. ఆ బెయిలీ బ్రిడ్జికి మే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ బ్రిడ్జి మొదలు పెడదామని బెయిలీ బ్రిడ్జికి ఫౌండేషన్ వేసి వేసితే ఐదు సంవత్సరాలు ఆ బెయిలీ బ్రిడ్జి కాల. ఇప్పటికీ ఐరన్ క్రడర్స్ దాని మీదే ఉంటాయి. దాని గురించి కూడా రెండు మాటలు చెప్పాలి కదా ఆయన. ఆ బెయిలీ బ్రిడ్జి ఈ పెట్టి స్ట్రక్చర్లు పెట్టి ఆపనే ఉంది. దాని గోడలు కట్టింది మేము బెయిలీ బ్రిడ్జ్ చేయటానికి. అధికారం పోయింది, మీరు వచ్చారు. ఐదేళ్లలో ఎందుకు గల పాపాలన్నీ మీరు చేసి మీ పాపాలని మేము మమ్మల్ని సమాధానం చెప్పమంటేట?